చక్కగా మీరు మరి లైవ్లో ఉండి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నానా ఇప్పుడు సిగ్గుపోయింది, సిగ్గుపోయింది.
వదిలే, ఆడు కాసేపు ఉన్నాక ఆడు చెప్తాడు, మీ వాళ్ళు వచ్చాడు కదా రిషి. అడ్లే నాన్న,
పట్టుకుని
నా వెనకాల ఉన్నాడు.
ఇంటికి వెళ్తున్నారా?
కలగంతలు ఆడుకొచ్చే
రండి, ఈసారి భోగి భోగి పిడకలు గుచ్చుదాం. హాయ్ అండి, హాయ్ హాయ్
నానా నాన్న పోరు
హాయ్ చెప్పండి. మన వాళ్ళు అందరూ హాయ్ చెప్తున్నారు మీ అందరికీ హాయ్. మా పిల్లలు కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు.
Nice to see you. Bye bye.
బాబోయ్,
Mahi
దా మహి.
ఒరే నువ్వు వెళ్ళి స్నానం చేయరా.
అయ్యో నీకు ఇంకా స్నానమే చేయలేదా?
ఆంధ్రదా
స్టాండ్ తెచ్చండి, స్టాండ్కి పెడదాం. You from? I am from Konaseema జిల్లా అండి, మాది అమలాపురం. ఇప్పుడైతే రేపు భోగి మంట కోసం మేము అన్నీ రెడీ చేసాం కదా. సో భోగి మంటలో వేయడం కోసం మా పిల్లల చేత వేయించడం కోసం భోగి పిడకలు కూడా ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్నామండి. దండలు గుచ్చుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఏంటి రిషి,
పిడకలు
ఏం దేంతో చేస్తారు భోగి పిడకలు? దేంతో చేస్తారు?
పేడ పేడ ఆవు పేడ.
ఏం పేడ? Yes, very good. చూసారా, పిల్లలకి మనం కూడా ఇలాంటివి చెప్పాలండి. ఇవి ఈ ఆవు పేడ ఇది వేయడం వల్ల మనకి ఏంటంటే దీంట్లోంచి వచ్చే పొగ వల్ల మనకి చెడు బ్యాక్టీరియా అనేది నశించిపోతుందండి. ఇది సంవత్సరంలో ఒకసారి చేసేది, పాతది అంతా తీసుకెళ్ళి బయట వేసేస్తాం భోగి మంటలు అది కదండి. చక్కగా చూడండి, మా పిల్లలు అయితే ఇప్పుడు భోగి దండలు గుచ్చడానికి అయితే రెడీ చేసేస్తున్నారు.
ఇదిగోండి చిన్న చిన్న ఫస్ట్ నేను ఇది కూర్చున్నా.
దాన్ని ఏమంటారు తెలుసా? ఇలా చూపించు, ఇలా చూపించు. ఇదిగోండి, దీన్ని ఏమంటారు? బనానా అంటారు.
ఆగు.
అలాగే ఆవు దూడ కూడా వేస్తామండి. ఇవి రౌండ్గా ఉండేవి వచ్చి పిడకలు అండి. ఇవి రౌండ్గా ఉన్నవి ఇలా పిడకలు, ఇవి ఆవు పిడకలు.
ఆవు పేడతో చేస్తారు.
దీంతో పాటుగా మేము కొంచెం పెద్దది అయితే సర్కిల్ చేసి ఐదు అవి వేయండి.
పేడ ఇదిగో పెద్దది ఉంటుంది. ఇదిగో
అది కాదు, అది నిత్య స్ట్రైట్గా ఉన్నది ఇది. ఇదంటే కాదురా, ఇది బనానా అనమాట అండి, అరటిపండు అంటారు దీన్ని.
ఇదిగో
ఆవు దూడ కూడా వేస్తాం అనమాట.
బనానా.
అది చక్కగా ఈ ఆవు పిడకల్ని ఇప్పుడు మనం దండ కింద చేసి భోగి మంటలో వేయడానికి ప్రిపేర్ చేస్తాం అనమాట. మా అజ్జు గారు చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు మీ అందరి కోసం. ఒకసారి డ్యాన్స్ అయ్యి రాజు.
మహి
గుడ్ బాయ్, బంగారు కొండ
ఒకసారి ఒకసారి
డైలాగ్ చెప్పు.
కానీ చెప్పు.
ఇంకో ఇది తేవాల్సిందండి, ఈ పొట్టు కింద ఉన్నాయి
నేను చెప్పు, ఎందుకు చెప్పట్లేదు?
మర్చిపోయాను, పాత వేసేసుకుంటా
అది తీసి అట్ట పక్క పడే.
ఇది మొత్తం పుట్టు పుట్టు.
సింజరా.
అరే అది పేడరా, అరే పేడ బ్యాడ్ హెల్త్ మంచి. ఓకే, బాగుంది పేద బాగుందా?
బాగుంది పేద అంట. మా అజ్జు గడికి ఇప్పుడు ఇప్పుడే మాట్లాడుతుందండి. నోట్లో వేలు పెట్టుకోకూడదు అజ్జు, తీసే సిట్ రైట్ చేయి, సరే కూర్చుని పోనానా.
నాకు వచ్చిన నాకు ఇచ్చా ఒకటి.
ఇదిగోండి మా పిల్లలందరూ చక్కగా కూర్చుని భోగికి నువ్వు అన్నీ అందించామా నాన్నకి.
అన్నా
ఇదిగోండి దండ అయితే గుచ్చుతున్నారన్నమాట. చూసారు కదా, ఆల్రెడీ మనం ఈ పిడకలు చేసినప్పుడే చిల్లులు రౌండ్గా పెట్టేసాం అనమాట. సో దాని నుంచి ఇలా గుచ్చడంతో మనకి భోగి దండ అయితే రెడీ అయిపోతుంది.
ఇదిగో
భోగి దండ రెడీ చేస్తున్నారండి ఇప్పుడు, చూసారు కదా.
చిల్లున్నది, చిల్లున్నది.
ఇదిగో అన్నా, ఇదిగో అన్నా.
ఇంకొక సేపు ఉంచినా
అదే ఆనందం.
ఉన్న ట్వెల్వ్ మెంబర్స్ చూస్తున్నారు.
ఇదిగో
ఫోర్ మెంబర్స్ లైక్ చేశారండి. ఫోర్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ చూస్తున్నారు. ఫోర్ మంత్స్ మెంబర్స్ అయితే లైక్ చేశారు.
ఫైవ్ ఆంటీ.
మీరు కూడా లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా లైక్ చేయండి. మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పిల్లలకి ఇలాంటివన్నీ చక్కగా నేర్పించండి.
కింద పెట్టు, ఇలా పెట్టు.
నీకు టీవీ దగ్గర స్టాండ్ ఉంటే తీసుకొచ్చారు దీన్ని
చిల్లుంది, చిల్లు కాదు, చిల్లు ఉన్నాను,
చూడండి ఫ్రెండ్స్.
చిల్లు ఉంది. నువ్వు కావాలని పెట్టేది. ఇదిగో చిల్లుంది.
తర్వాత మేము ముగ్గులు కూడా వేస్తామండి వాకిట్లో. నెక్స్ట్ పిల్లలందరితో కలర్స్ కూడా వేయిస్తాము, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియాలి కదా మన మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి వాళ్ళకు కూడా తెలియాలి, వాటి యొక్క విలువలు తెలియాలనే ఉద్దేశంతో మేమైతే వాళ్ళతో కూడా నేనైతే ముగ్గులు వేసిస్తానండి.
అందుకు ఎలాగేస్తారు. నేనే మాట్లాడాలి మరి.
కిల్ల కలర్స్ అన్నీ పిల్లలతోనే ఫిల్ చేయిందాం అనుకుంటున్నాను.
పర్లేదు, ఒకసారి దాన్ని తీసేయచ్చు.
సో మీరు కూడా మీ పిల్లలు కూడా ఇలాంటివన్నీ అలవాటు చేయండి చక్కగా.
ఏమున్నాయి ఎంత పెద్ద
మా పిల్లలు చెప్పాలి కానీ ఏమైనా చేసేయడానికి రెడీ అయిపోతారండి. మేము ఇవ్వడమే ఆలస్యం.